Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మనం నిత్యం చేసే పూజలు, నోములు, వ్రతాలు, దైవదర్శనాలు, పండుగలు, పర్వ పర్వదినాల అర్థ పరమార్థాలను గురించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదా. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఏర్పాటు చేసినదే మన ఈ ధర్మాచరణ కార్యక్రమం. మరి ఇవాల్టి రోజున ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు లైవ్లో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్యులు శ్రీమతి జంధ్యాల లత గారు. మరి మీకున్నటువంటి ధర్మ సందేహాలను లత గారితో లైవ్లో మాట్లాడి నివృత్తి చేసుకోవాలి అని అనుకునేవాళ్ళు లైవ్ నెంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి. లత గారితో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్కారం లత గారు.
నమస్తే అమ్మా.
లత గారు, మనకి ప్రస్తుతం ధనుర్మాసం నడుస్తోంది. అసలు ధనుర్మాసం అంటే ఏమిటి? ఈ ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? ఎప్పటి వరకు ఉంటుంది?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మామూలుగా మన చాంద్రమానం ప్రకారం కనుక చూసుకుంటే మనకి ఏ నక్షత్రంలో చంద్రుడు పౌర్ణమి రోజు ఉంటాడో ఆ నక్షత్రాన్ని బట్టి మనం ఆ మాసం పేరు చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకున్నాం అనుకోండి, చిత్తా నక్షత్రం చైత్రమాసం, అలాగే మనకి జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ మాసం, ఇలాగా ప్రతి నక్షత్రంలోనూ ఏ చంద్రుడు ఏ నక్షత్రంలో ప్రతి నెల ఉంటాడో ఆ నక్షత్రం ప్రకారంగా ఆ మాసము అని చెప్తూ ఉంటాం. దీన్ని మనం చాంద్రమానం ప్రకారం అని అంటాం. సూర్యమానం అని ఒక పద్ధతి ఉంది. సూర్యమానం అంటే ఏంటి అని అంటే సూర్యుడు ప్రతి ముప్పై రోజులకి ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. దాన్ని మనం సూర్యమానం పద్ధతిలో సంక్రమణం అని అంటాం. ఇప్పుడు మనం ఎలా అయితే రేపు మనకి జనవరిలో వచ్చేదాన్ని మకర సంక్రమణం అని అంటామో, అంటే మకర సంక్రమణం అంటే ఏంటి, మనకి సూర్యుడు మనకి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు అని చెప్పటం.
అవును.
సంక్రమణం అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారటం. ఇలాగ ప్రతి నెలా కూడా సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. సూర్యమానం పద్ధతి ప్రకారం దీన్ని మనం ఎలా అంటాం, ఏ రాశిలో నుంచి ఏ రాశిలోకి మారుతూ ఉంటాడో మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, అలాగే తులా సంక్రమణం, లేకపోతే మిథున సంక్రమణం, ఇలా అంటూ ఉంటాం. అలాగా సూర్యుడు వృశ్చిక రాశిలోంచి ధనుర్రాశిలోకి రావటాన్ని ధనుర్ సంక్రమణం అంటాం. దీన్నే ధనుర్రాశి, ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది ఇదనమాట, ధనుర్మాసం. అయితే ఏంటి, ధనుర్మాసాన్ని మార్గశిర మాసంలోనే మనము ధనుర్మాసాన్ని కూడా జరుపుకోవటం కనపడుతూ ఉంటుంది. అంటే మనకి కొన్ని లెక్కలు వేసినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి. సూర్యమానం ప్రకారము చంద్రమానం ప్రకారము మనకి క్యాలిక్యులేషన్స్ వేస్తున్నప్పుడు కొన్ని హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ చేయటం అంటారు. అది ఒక రకంగా. రెండోది ఏంటి, సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించాడు గనక ధనుర్మాసం.
మూడోది ఏమిటి అనంటే ఈ ధనుర్మాసంలోనే మనం సాధన అనేది చెయ్యాలి, భగవంతుడికి దగ్గరగా వెళ్ళే ప్రయత్నం చెయ్యాలి. అంటే ఎందుకండి ధనుర్మాసంలోనే ఎందుకు చేయాలి అనంటే మనకి మామూలుగా ఏం చెప్తాం, ఉత్తరాయణం దక్షిణాయనం అని చెప్పుకుంటాం, అవునా?
అవును.
దక్షిణాయనంకి వచ్చేటప్పటికి ఇదంతా కూడా ఇంకా చివరి మాసాలు, ఇంకా దక్షిణాయనం అయిపోతుంది. ఇప్పుడు మనకి మార్గశిర మాసంలో చివరి పదిహేను రోజులు, పుష్యమాసంలో మొదటి పదిహేను రోజులు ధనుర్మాసం కిందకు వస్తుంది. ఇంకా అక్కడి నుంచి మనకి మకర సంక్రమణం నుంచి కూడా ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. దక్షిణాయనం అంతా దేవతలకి రాత్రి అయితే, ఉత్తరాయణం అంతా కూడా దేవతలకి పగలు అయితే, ఈ యొక్క నెల ఏదైతే ఉందో ఇది దేవతలకి మనకి తెల్లవారుజామున మనం చెప్పే బ్రాహ్మీ ముహూర్తం. మనందరికీ ఏం చెప్తారు, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవండి, మనం చేసే భగవత్ కార్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేయండి అని చెప్తారు. దేవతలకి కూడా ఒక బ్రాహ్మీ ముహూర్తం అనేది ఉంది కదా.
అవును.
దేవతలందరూ ఏం చేస్తుంటారు, వారు చేయాల్సిన దేవతా ఉపాసన వాళ్ళు చేస్తూ ఉంటారు. మనము భగవంతుడికి దగ్గరగా వెళ్ళాలి అని అంటే ఈ నెల రోజులు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో భగవంతుడిని గనక ఆరాధన చేస్తే మనకి భగవంతుని కృప లభిస్తుంది అని చెప్పటం. అంటే వాళ్ళ బ్రాహ్మీ ముహూర్తంలో మనము ఉపాసన చేస్తున్నాము భగవంతుడికి దగ్గరగా అవ్వడం కోసం. ఇంకొక విషయం ఏమిటి అనంటే ప్రతి ఒక్క రాశికి ఒక ప్రాముఖ్యత అనేది ఉంది. అలాగే ధనుర్రాశికి కూడా ఒక ప్రాముఖ్యత ఉంది. అదేమిటి అనంటే మామూలుగా ధనుర్రాశిని గనక మనం గమనిస్తే మనకి విల్లు బాణము కనపడుతూ ఉంటాయి. ఈ విల్లుని ఓంకారంగా భావిస్తూ బాణాన్ని గనక మనం ఆత్మగా అనుకొని ఆ విల్లుకి ఈ బాణాన్ని సంధించామనుకోండి, అప్పుడు మనం సాధించాలి అనుకున్న దాన్ని మనం సాధించగలం. అంటే ఓంకారము అనేది ఒక ప్రణవనాదం. ఓంకారముతోటి భగవంతుణ్ణి ఆరాధన గనక చేస్తే మన శరీరము మనం అనుకుంటున్న కార్యాన్ని సాధించగలదు. అంటే ఇక్కడ చెప్పడం ఏంటి, నువ్వు ఎవరికి దగ్గరగా వెళ్ళాలని కోరుకుంటున్నావో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళగలవు అని చెప్పటం. అందుకని ధనుర్మాసం మొత్తం కూడా మనం భగవంతుని కోసం అని చెప్పి అంకితం చేశాము అని అనుకోవచ్చు. అంటే ఏంటి, భగవత్ ఆరాధన చేయండి. భగవత్ ఆరాధన చేశామనంటే చలికాలం కదా అని ముడుచుకొని పడుకోకుండా ఈ యొక్క నెల రోజులు గనక మీరు చేస్తే మీరు చాలా దగ్గరగా భగవంతుడి దగ్గరికి వెళతారు. వెళ్ళటం వలన ఏమవుతుంది అంటే మీకు మంచి కలుగుతుంది, భగవంతుని అనుగ్రహం మీకు కలుగుతుంది అని చెప్పటం.
ఓకే. లత గారు, మనకి పన్నెండు మాసాలు ఉన్నాయి కదా, ఈ పన్నెండు మాసాల్లో ధనుర్మాసం గురించి లేదు కదా, ఎందుకని?
ఇప్పుడు అదే నేను చెప్పింది ఇందాక ఏంటంటే ధనుర్మాసం ఎందుకు లేదు అనంటే చాంద్రమానం ప్రకారంగా మనకి నక్షత్రాన్ని బట్టే ఉంటాయి ప్రతిదీ కూడా. ప్రతి మాసము చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రాన్ని బట్టి మనకి మాసం అనేది నిర్ణయిస్తారు. కానీ మనకి అలా చూసుకుంటే ఏంటి, మనకున్న నక్షత్రాలలోకి మనకి మాసాలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సూర్యమానం ప్రకారం అయితే పన్నెండు రాసులు పన్నెండు నెలలు.
ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుందంటే మధ్యలో మనకి ఆ అడ్జస్ట్మెంట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. కొన్ని రోజులు ముందు వెనక్కి మనకి క్యాలిక్యులేషన్స్లో అవుతూ ఉంటుంది. చాంద్రమానం ప్రకారం సూర్యమానం ప్రకారం మనం చేసుకున్నప్పుడు మనకున్న మూడు వందల అరవై ఐదు రోజులు అడ్జస్ట్మెంట్ ఉంటాయి కదా, ఆ అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు మనకి ఈ మధ్యలో ఒక నెల వస్తూ ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనకి వచ్చే డౌటు, అసలు మార్గశిర మాసంలోనే ఎందుకు చేసుకుంటాం? ఎందుకంటే మార్గశిర మాసం ఇంకా మనకి నడుస్తోంది. మృగశిర నక్షత్రంలో మనకి నక్షత్రంలోనే వచ్చేది మార్గశిర మాసం. ఈ నక్షత్రం ఇంకా నడుస్తున్నప్పుడు, అంటే మనకి మార్గశిర మాసం నడుస్తున్నప్పుడే మళ్ళీ మనం ధనుర్మాసంలోకి ఎందుకు వచ్చాము అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ మాసం అంతా కూడా కృష్ణుడికి చాలా ప్రియం కదా. అలాగే ఈ మాసం అంతా కూడా మనం కృష్ణారాధన అనేది చేస్తూ ఉంటాం.
కాలర్ లైన్లో ఉన్నారు లత గారు, మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో
హలో, నమస్కారం అండి.
అమ్మ, నమస్తే. మీ పేరమ్మా, ఇక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మీదేవి అండి.
అమ్మా లత గారికి మీ సందేహం తెలియచేయండి.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మా, ఇంట్లో ఎటువంటి శివలింగం పెట్టుకుంటే మంచిదమ్మా? ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఎటువంటి నక్షత్రం, ఎటువంటి శివలింగం పెట్టుకుంటే మంచిదమ్మా?
ఆరుద్ర నక్షత్రము శివుడికి ప్రీతి. ఆయన నక్షత్రం, ఆయన జన్మ నక్షత్రం. ప్రతి భగవంతుడికి ఒక్కొక్క నక్షత్రం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి శ్రవణ నక్షత్రం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కార్తీక నక్షత్రం అంటే కృతికా నక్షత్రం. ఇలా కొన్ని దేవుళ్ళందరికీ, ఇప్పుడు మన విఘ్నేశ్వరుడు ఉన్నాడు, వినాయకుడు ఉన్నాడు, ఆయనది హస్తా నక్షత్రం, కృష్ణుడు రోహిణి నక్షత్రం. ఇలాగ మనకి మనం పూజించే దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక నక్షత్రంలో జన్మించారు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు. అలాగే శివుడికి జన్మి సంబంధించిన నక్షత్రం ఏమిటి అని అంటే ఆర్ద్ర నక్షత్రం. అలాగే మనకి మనం ఆర్ద్ర నక్షత్రం రోజున ముఖ్యంగా ఇప్పుడు మొన్న పదహారో తారీఖున ఆర్ద్ర నక్షత్రం రోజున, అది కూడా మృగశిరాలో ఈ మాసంలో శివుడికి కనుక అభిషేకం చేస్తే చాలా వరకు శివానుగ్రహం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా మనకి ప్రతి నెలలోనూ కూడా మనం ఏం చేస్తూ ఉంటాం, ఒక మాస శివరాత్రి చేసుకుంటూ ఉంటాం. అలాగే శివరాత్రి వచ్చినప్పుడు కూడా శివుడికి ఆరాధన చేస్తూ ఉంటాం. కానీ విశేషంగా ఆరాధన చేసేది శివరాత్రి రోజు. అంటే మనం ఎలా చేస్తాం, పంచామృతాలతో చేస్తాం, తర్వాత మన ఫ్రూట్స్ ఒక జ్యూస్ తోటి చేస్తాం, ఇలాగ రకరకాల ద్రవ్యాలతోటి స్వామివారిని మనం పూజించడం కనపడుతూ ఉంటుంది. అయితే ఈ మాస శివరాత్రి రోజు కూడా ఎవరైతే శివరాత్రి రోజు చేయలేరో లేకపోతే చేయలేకపోయారో వారు ఈ మాస శివరాత్రి రోజుల్లో చేసుకుంటూ వస్తారు. వీటన్నిటికంటే కూడా ఈ ఈ మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజు వచ్చే ఆర్ద్ర నక్షత్రం రోజున మనం శివుణ్ణి గనక అభిషేకం చేస్తే మనకి మహాశివరాత్రి రోజు చేసినంత ఫలితం ఇక్కడ దొరుకుతూ ఉంటుందన్నమాట. అది మొన్న అయిపోయింది, ఆర్ద్ర నక్షత్రం అయిపోయింది. రెండో విషయం ఏమిటి అని అంటే ఇంట్లో ఎటువంటి లింగాన్ని పెట్టుకోవాలి.
ఎప్పుడూ కూడా స్టీల్ లింగాలు ఇప్పుడు మనకి ఫ్యాన్సీగా దొరుకుతున్నాయి. స్టీల్ లింగాలు లేకపోతే పనికిరాని మన జర్మన్ సిల్వర్ లింగాలు ఇలాంటివి పెట్టుకోకూడదు. ఇనుముతో చేసిన వస్తువులు ఏవి కూడా పూజకి పనికిరావు. కాబట్టి మిగతా లింగాలు ఏవైతే ఉన్నాయి మనకి చెప్తారు, ఏమంటారు, బంగారం అంటారు, వెండి అంటారు, తర్వాత ఇత్తడి అంటారు, రాగి అంటారు, తర్వాత రాయితో చేసినవి అంటారు. ఇలాంటి వాటితో స్ఫటిక లింగం అంటారు. స్ఫటిక లింగం చాలా శ్రేష్టం, స్ఫటిక లింగం అంటారు. ఈ లింగాలను మనం పెట్టుకోవచ్చు. అయితే ఇందాక చెప్పినట్టుగా ఏవైతే మనకి పనికి రావో స్టీలువి కానీ లేకపోతే పిచ్చి వస్తువులతో చేసినవి ఏవైతే ఉంటాయో ఇనుముతో చేసినవి, వీటిని మాత్రం లింగాలుగా పెట్టుకోకూడదు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో. ఓకే, కాల్ కట్ అయింది లత గారు. మరి ధనుర్మాసం అసలు ఈ పన్నెండు మాసాల్లో ఎందుకు ఉండదు అనే దాని మీద వివరణ ఇస్తూ ఉన్నారు కదా, కొనసాగిద్దాం.
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఉండదు అని కాదు, ఉంది. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాసాలన్నిట్లోనూ కృష్ణుడు ఎట్లయితే మార్గశిర మాసంలో ఉంటాడో అలాగే కృష్ణారాధనకి చాలా వరకు అనుకూలంగా ఉండే మాసంగా మనం ధనుర్మాసాన్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటామంటే అదేంటి మార్గశిరంలోనే ధనుర్మాసం కూడా వచ్చేసిందా అని అనుకుంటారు.
అవును.
ఇందాక నేను చెప్పినట్టుగానే మనకి క్యాలిక్యులేషన్స్లో అడ్జస్ట్మెంట్స్ చేస్తున్నప్పుడు సూర్యమానానికి చంద్రమానానికి మధ్యలో కొన్ని రోజుల తేడా వస్తుంది. ఆ తేడాని అడ్జస్ట్ చేయడానికి ఈ మాసంగా కూడా టెక్నికల్గా మాట్లాడుకుంటే మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఈ ఈ థర్టీ డేస్ని అడ్జస్ట్మెంట్ చేయటం అంటారు. మామూలుగా గనక మనం చూసుకున్నాం అనుకోండి, కొంచెం ఆధ్యాత్మికంగా చూసుకున్నాం అనుకోండి, మార్గశిర మాసం అంతా కృష్ణుడి ఆరాధన. అలాగే ఈ మార్గశిర మాసంలోనే గోదాదేవి కూడా స్వామివారి కోసం అని చెప్పి, రంగనాథుడి కోసం అని చెప్పి ఆవిడ ఆరాధన చేసింది. కృష్ణుణ్ణే ఆరాధించింది. అక్కడ వటపత్ర సాయి ఉన్నాడు. ఆవిడ ఉన్న చోట వటపత్ర సాయికి ఆవిడ రోజు కూడా పూలదండ పంపించేది. తర్వాత ఆయనకి కబురు రావటము, ఆ రకంగా రంగనాథ స్వామి ఆవిడని వివాహం చేసుకోవటము జరిగింది. కానీ ఏంటంటే ఈ నెల రోజులు కూడా అమ్మవారు గోదాదేవి స్వామివారికి తులసి మాలలు పూలదండలు ఇస్తూ స్వామివారిని అర్చించింది. అందుకని దీనికి అంత ప్రాముఖ్యత అనేది వచ్చింది. అంతేగాని ఇది ఎందుకు లేదు అని అంటే సూర్యమానం ప్రకారం ఉంది, చాంద్రమానం ప్రకారం లేదు, అది తేడా.
నెక్స్ట్ కాలర్ లైన్లో ఉన్నారు లత గారు. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము రావులపాలెం దగ్గర ఓబలంక అండి. నా పేరు కనకరత్నం.
లత గారికి మీ సందేహం తెలియచేయండి అమ్మా.
హలో మేడం గారు,
నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే మేడం. అంటే ఇంట్లో శ్రీచక్రం ఉండొచ్చా లేదా అని ఒక సందేశం మేడం.
ఏమి యంత్రం?
శ్రీచక్రం అండి.
శ్రీచక్రం.
శ్రీచక్రం.
శ్రీచక్రానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఒకటో నిబంధన ఏంటి అని అంటే, ముందర మనకి కూడా ఏదైనా మంత్రం అమ్మవారికి సంబంధించింది గురు ద్వారా తీసుకొని ఉండటం ముఖ్యం. అన్ని యంత్రాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకోకూడదు. శ్రీ యంత్రం, ఇంకొక యంత్రం, ఇంకో యంత్రం, ఇప్పుడు రకరకాల యంత్రాలు ఉన్నాయి. ఎవరు ఏ సాధన చేస్తూ ఉంటారో ఆ అమ్మవారు కానీ అయ్యవారికి సంబంధించిన యంత్రం కానీ పెట్టుకోవాలి. అంతే తప్ప మనకి నచ్చింది కదా అని మనం తీసుకొచ్చి పెట్టుకోకూడదు. సాధారణంగా మనకి ఇప్పుడు యూట్యూబ్లో చెప్తారు, శ్రీ యంత్రం తెచ్చి పెట్టుకోండి, మీ ఇంటికి సిరి నడుచుకుంటూ వస్తుంది, లేకపోతే మీ కష్టాలు తొలగిపోతాయి, లేకపోతే మీకు సుఖాల మీద సుఖాలు ఉంటాయి, ఇల్లు వాకిలి కట్టేస్తారు. ఇవన్నీ రాకపోగా ఇంకా కష్టాలు మొదలవుతూ ఉంటాయి. ఎందుకు కష్టాలు వస్తాయి అంటే, ముందర మనం ఒక యంత్రం పెట్టుకోవాలి అంటే దానికి సంబంధించి మన దగ్గర కొంత శక్తి ఉండాలి. ఏదో అది ఇల్లు కట్టుకున్నట్టు కాదు, ఒక శక్తి ఉండాలి. శక్తి ఏమిటి? శ్రీ యంత్రానికి సంబంధించి అమ్మవారి ఉపాసన చేస్తూ ఉంటాం. అమ్మవారి ఉపాసనలో ఎలా చేస్తాం? ఒక మంత్రము అంటూ ఒక గురువు గారి దగ్గర దీక్ష తీసుకుంటాం. మంత్రోపాసన చేస్తూ ఆ మంత్రానికి సంబంధించిన జపం, తర్పణం, హోమం ఇవన్నీ కూడా ఆ యంత్రానికి ధారపోస్తూ ఉంటాం. అలాగ కొన్ని వేల సార్లు జపం చేసి దానికి శక్తిని ధారపోయటం వలన ఆ యంత్రంలో మనకి శక్తి అనేది పుంజుకుంటూ ఉంటుంది. ఆ రకంగా అప్పుడు ఏమవుతుందంటే అక్కడ శక్తి నిలయం అయ్యి మనకి ఇంట్లో అవి సుఖశాంతులు ఇవ్వటం కనపడుతూ ఉంటుంది. మనం ఏమీ చేయకుండా మామూలుగా తీసుకొచ్చి అక్కడ పెట్టేసి దానికి రోజు దీపారాధన కూడా లేకుండా, కొన్ని కొన్నిసార్లు దీపారాధన కూడా చెయ్యం, మనం బయటికి వెళ్ళాం, దీపారాధన చేసేవాళ్ళు లేరు. ఇదివరకంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కనుక ఏం చేసేవారంటే దీపారాధనకి ఎవరో ఒకళ్ళు ఉండి దీపారాధన చేసేవారు. నిత్య నైవేద్యం ఎప్పుడైనా సరే యంత్రం ఉంటే దీపం, ధూపం, నైవేద్యం, అలాగే పూజ కంపల్సరీగా ఉండాలి. వీటన్నిటితో పాటు గురువుగారి దగ్గర మంత్రం తెలుసుకొని ఉండాలి. ఇవి చేస్తూ అప్పుడు ఆ యంత్రాన్ని మనం పూజిస్తూ ఉండాలి. యంత్రానికి రోజు పూజ జరగాలి. ఇవన్నీ చేసేటట్లయితేనే శ్రీ యంత్రం పెట్టుకోవాలి, లేకపోతే పెట్టుకోవద్దు. మామూలుగా చిత్రపటాలు మనకి ఏవైతే అమ్మవారి ఉంటాయో అవి పెట్టుకొని నిత్య పూజ చేసుకోవచ్చు. కానీ నాకు ఆల్రెడీ మంత్రోపాసన ఉందండి, ఆల్రెడీ నా గురువు గారు ఇచ్చారు, ఆల్రెడీ ఆయన నాకు ముద్రలు నేర్పించారు, ఆల్రెడీ నాకు ఎలాగ చెయ్యాలో చెప్పారు, యంత్రానికి కూడా పూజ చెప్పారు, ఎలా చెయ్యాలో చెప్పారు అని అంటే మీరు అది ఇంట్లో పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో,
చెప్పండి మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము పిడారి నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు నాగరిక అండి.
మీ సందేహం లత గారికి తెలియచేయండి.
అంటే మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
అంటే మా మదర్ చనిపోయి నాలుగు నెలలు అవుతుందండి.
అంటే మేము రామాలయంలో సేవ చేస్తామండి, అది చేయొచ్చా? తర్వాత మా ఆవిడ దీపారాధన డైలీ దీపారాధన చేస్తుందండి, ఆవిడ కూడా చేస్తలేదండి, అది చేయొచ్చా చేయకూడదా అని తెలుసుకుందామనండి.
సరేనండి. మీరు రామాలయంలో సేవలు అంటే ఏమిటి అంటే, ఇప్పుడు కొన్ని రకాల సేవలు ఉన్నాయి. అంటే మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి పూజాది కార్యక్రమాలు చెయ్యం, కానీ మిగతా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాంటివి చేసుకోవచ్చండి. ప్రజల్లో ఒక రాంగ్ నోషన్ ఏంటంటే, ఒక ఒక అభిప్రాయం ఉంది. అదేమిటి అని అంటే, ఇంట్లో కనుక ఇలాంటివి ఏవైనా జరిగితే ఇహ మనము గుడికి వెళ్ళకూడదు, దీపారాధన చెయ్యకూడదు, లేకపోతే మనం నిత్యం చేసుకునే అనుష్ఠానం ఏదైతే ఉందో అది చేసుకోకూడదు. ఇలాంటివన్నీ చాలా చాలా మన్ని తప్పుడు మార్గంలోకి తీసుకెళ్తూ ఉంటాయి. ఒక మాట నేను చెప్పేది ఏంటంటే, మనకి ఇష్టమైన వారు కనుక కాలం చేశారనుకోండి, మనసు చాలా దుఃఖంలో ఉంటుంది. తండ్రి గారు అవ్వచ్చు, తల్లి గారు అవ్వచ్చు, మనకి ఇష్టమైన వారు ఎవరైనా కావచ్చు. అలాంటప్పుడు మనసు దుఃఖంగా ఉన్నప్పుడు ఆశ్రయించేది ఎవరిని?
భగవంతుణ్ణి.
భగవంతుణ్ణి. ఎందుకంటే ఇవాళ కాకపోతే రేపో, రేపు కాకపోతే మాపో ఆయనే మనకి ఆ ఒక దుఃఖాన్ని నుంచి బయటికి తీసుకురాగలడు. కాలం ఎలా అయితే దుఃఖాన్ని మాన్పిస్తుంది అని మనం చెప్పుకుంటామో ఆ కాలమే భగవంతుడు. అలాంటప్పుడు ఏం చేయాలి? మనం గనక ఏదన్నా గుడిలో సేవ చేస్తున్నాం, ఇందాక నేను చెప్పినట్టు అర్చనాది కార్యక్రమాల జోలికి వెళ్లకుండా, ఇప్పుడు అందులో కూడా పూజారులు ఉంటారు, వాళ్ళకి వేరే ఉన్నాయి, వాళ్ళ సిస్టమే వేరు. వాళ్ళ ఇంట్లో ఇలాంటివి జరగవా, వాళ్ళు పూజలు చేయరా అంటే వాళ్ళకి సంబంధించిన వేరే సిస్టమ్ ఉంది, అది వాళ్ళు చూసుకుంటారు. మనలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అర్చనలు వాటి జోలికి పోకుండా మీరు సేవలు అవి చేసుకోవచ్చు. ఇంకా రోజు దీపారాధన సంగతి, నిత్యము ఇంట్లో దీపారాధన ఉండాల్సిందే. మన పాతకాలంలో ప్రతి ఇంట్లోనూ అగ్నిహోత్రం వెలిగేది, అగ్నిహోత్రం ఆడది వెలిగించేది, మగ పురుషుడు కూర్చొని దానికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు చేసేవాడు. అన్నీ అందరిలోనూ ఉందన్నమాట. ఇది రూల్ అందరికీ ఉంది, ఒక్క బ్రాహ్మలకే ఉంది, క్షత్రియులకే ఉందని లేదు. అప్పుడు వర్ణ వ్యవస్థ ఉంది, అది వేరే సంగతి. బట్ నేను చెప్పే విషయం ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ అగ్నిహోత్రం వెలిగి తీరాలి. కాబట్టి అగ్నిహోత్రము వెలిగించలేము, మాకు మంత్రాలు రావు, తంత్రాలు రావు, మాకు పూజలు రావు, ఎలా చెయ్యాలో తెలీదు. అలాంటప్పుడు షార్ట్ ఫామ్ ఏంటి అంటే మన ఇంట్లో దీపారాధన చేసుకోవటం. కాబట్టి దీపారాధన చేయండి, మానొద్దు. దీపము పెట్టినప్పుడు రోజు చదువుకునే స్తోత్రాలు కూడా చదువుకోవచ్చు. అర్చనలు కానీ, లేకపోతే మనం చేసే నోములు వ్రతాలు కానీ ఇలాంటివి మాత్రం చెయ్యకండి. మామూలుగా కొంతమందికి ఎప్పుడో తీసుకున్న మంత్రం ఉంటుంది, మంత్రం చేసుకోవచ్చు, మంత్రం అనుష్ఠానం చేసుకోవచ్చు. కొంతమంది ఇళ్లలో రోజు సంధ్యావందనం చేసుకుంటారు, అవి చేసుకోవచ్చు. అలాగే రోజు సూర్యుడికి అర్ఘ్యం ఇస్తారు, అవి ఇవ్వచ్చు. ఇలాంటి వాటికి ఎటువంటి దోషము లేదు.
అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా సరే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి లత గారితో మాట్లాడి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. లత గారు, మనం ధనుర్మాస విశిష్టతను గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ ధనుర్మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, స్వామివారికి ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలో కూడా తెలియజేస్తారా?
గోదాదేవి గురించి, అమ్మవారి కథ గురించి తెలుసుకుంటున్నప్పుడు మనకు అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. ముఖ్యంగా పాసురాలు వింటున్నప్పుడు ప్రతిరోజు కూడా పాసురాలు చదవండి అంటారు. మనకైతే ఆ భాష రాదు గనక వినండి. వినటం వలన అమ్మవారు ఏ విధంగా స్వామివారి దగ్గరికి చేరింది అనేది తెలుస్తూ ఉంటుంది. ఇందులో ముఖ్యంగా మొదటి పాసురం గనక మనం వింటే అందులో అమ్మవారు చెప్తూ ఉంటుంది, పొద్దున్నే నిద్ర లేవండి, తెల్లవారుజామునే నిద్ర లేవండి అంటుంది. సకులారా తెల్లవారుజామునే నిద్ర లేవండి అంటుంది. అన్న తర్వాత ఏమంటుంది అంటే అందరూ కూడా నిద్ర లేచిన వెంటనే స్వామివారిని తలుచుకోండి అంటుంది. మనకి ఎలా అయితే పెద్దవాళ్ళం మనందరం రోజు కూడా పొద్దున్న లేవంగానే మనకి ఇష్టమైన భగవంతుడిని తలుచుకుంటామో అలాగ గోదాదేవి పాసురాలు గనక మనం వింటూ ఉంటే ఒకటో పాసురాల్లోనే మనకి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇందులో అమ్మవారు ఏం చెప్తుంది అని అంటే, మొదట నిద్ర లేవండి తెల్లవారుజామునే, రెండోది స్వామివారిని తలుచుకోండి, మూడోది ఏమంటుంది, స్వామివారిని తలుచుకొని అలాగే ఉండిపోకండి, మీరేం చేయాలి, స్నానం చెయ్యాలి. అయితే గోపికలట ఎప్పుడైతే కృష్ణుడి గురించి వాళ్ళు ఈ కాత్యాయని వ్రతం చేశారు కదా, ఈ మాసం అంతా కూడా కృష్ణుడి కోసం అని చెప్పి గోపికలు కాత్యాయని వ్రతం అని చేశారు. అదే శ్రీవ్రతం అని అంటారు. గోదాదేవి కూడా చేసింది. అయితే గోపికలందరూ చాలా బాగా తయారయ్యి రోజు కూడా యమునా నదికి వెళ్ళి స్నానం చేసేవారట. అయితే ఎవరో అడిగారట, ఏంటమ్మా మీరు స్నానానికి వెళ్తూ కూడా ఇంత అందంగా తయారై వెళ్తున్నారు అని అంటే, కృష్ణుడు ఎప్పుడు వస్తాడో మాకు తెలియదు కదా, కృష్ణుడు కోసం కదా మేము చేస్తున్నాము, కృష్ణుడు ఎప్పుడొచ్చి మమ్మల్ని చూస్తాడో తెలియదు కదా, కాబట్టి కృష్ణుడు ఎప్పుడు మమ్మల్ని వచ్చి చూసినా మేము ఇలాగే ఉండాలి అని అన్నారట.
లత గారు కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి. హలో,
హలో, నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారమ్మా?
గీతా మేడం, నా గురించి నిర్మల్ నుంచి మాట్లాడుతున్నాను.
లత గారికి మీ సందేహం తెలియచేయండి.
అలాగే, నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
మేడం, నేను శ్రీనివాసుల విన్నాను, స్వాస్తికు చిహ్నం చేయించుకొని మెడల వేసుకో వేసుకుంటే బాగుంటుందని అని విన్నాను. అలాగే వేసుకున్నాను కూడా చేయించుకొని. అలా వేసుకోవచ్చా వేసుకోకూడదా అనే దాని గురించి అడుగుదామని చేస్తున్నాను.
సరేనమ్మా, మంచి ప్రశ్న అడిగారు. స్వస్తికి చాలామంది ఇంటి ముందర గుమ్మాలకి పెడుతూ ఉంటారు కదా, దీనికి చిహ్నానికి ఒక అర్థం ఉంది. ఏమిటి అని అంటే అది విఘ్నేశ్వరుడికి సంబంధించింది. అందుకని ఏంటంటే సిద్ధి బుద్ధి కలగాలని చెప్తూ, సిద్ధి బుద్ధి ఏ భగవంతుడి వల్ల కలుగుతాయి? విఘ్నేశ్వరుడి వల్ల కలుగుతాయి. ఒక రకంగా మనం వేసుకుంటున్న ఇది ఏదైతే ఉందో, ఈ ఇందాక మేడం గారు ఏదైతే చెప్పారో అది ఒక రకంగా విఘ్నేశ్వరుడికి సంబంధించింది. ఆయన తొండంని, అలాగే ఆయన ఆకారాన్ని, ఆయన తలని, ఆయన కింద భాగాన్ని, అలాగే ఆ స్వస్తిక్ చిహ్నానికి ఉన్నదాన్ని మనం విఘ్నేశ్వరుడి రూపంగా భావిస్తూ ఉంటాం. కాబట్టి చక్కగా మెళ్ళో వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అయితే సాధారణంగా చాలామంది ఇంటి బయట దాన్ని పెడుతూ ఉంటారు. అదొక చిహ్నంగా, అంటే మాకు శుభం కలగాలి, మాకు మంచి కలగాలి, అలాగే మాకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అనే భావన. వేసుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏమీ లేదు.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో హలో హలో
హలో, నమస్కారం అమ్మ. మేము విశాఖపట్నం నుంచి చేస్తున్నాం.
మీ పేరమ్మా?
హలో, వరలక్ష్మి.
లత గారికి మీ సందేహం తెలియచేయండి.
హలో, వరలక్ష్మి అండి నా పేరు.
వరలక్ష్మి గారు చెప్పండి.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అదే ఇల్లు తుడిసాక స్నానం చేయాలా, స్నానం చేశాక ఇల్లు తుడుచుకోవాలా?
మంచి ప్రశ్నే.
అసలు.
ఇప్పుడు మనం ఏదైనా ఒక పనికి వెళ్ళాం, సరేనా? మంచిగా పొద్దున్నే స్నానం చేసి ఓ మట్టి పనికి వెళ్ళాం. మట్టి పనికి వెళ్ళిన తర్వాత స్నానం అయితే చేసాం, వెళ్ళిన పని మట్టి పని. మరి ఆ మట్టి అంతా మన మీద కొట్టుకుపోయి ఉంది, మన మీద పడుతుందిగా మట్టి పనికి వెళ్తే. ఏదైనా ఓ పని చేసాం, ఓ కొంచెం మట్టి పనే అనుకుందాం, ఏవో రెండు మొక్కలు నాటాం, మట్టి పనే, చేతులకి కాళ్ళకి మట్టి అంటింది అనుకుందాం. ఆ మట్టి అంటిన తర్వాత కొంచెం చెమట పట్టిన తర్వాత ఎండలో నాటాం, కొంచెం చెమట కూడా పట్టింది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇంట్లోపలికి వచ్చి స్నానం చేస్తామా లేకపోతే ఇంకేమైనా చేస్తామా? స్నానమే చేస్తాం, అంతేనా?
స్నానం చేస్తాం.
ఇంటికి సంబంధించమ్మా ఇల్లు తుడుచుకోవటాలు, చిమ్ముకోవటాలు ఇలాంటివన్నీ కూడా స్నానానికంటే ముందరే చేసేయండి. చేసిన తర్వాత స్నానం చేశారనుకోండి, మన మనసు మన శరీరము రెండు కూడా శుద్ధిగా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత మీరు ఇల్లు వాకిలి కూడా చిమ్ముకోవచ్చు, తప్పేమీ లేదు. కానీ ఏమవుతుంది, మళ్ళీ మీ శరీరానికి మట్టి అంటుతుంది. అప్పుడు మళ్ళీ మీరు మళ్ళీ స్నానం చేయాల్సిందే. అంతే తప్ప స్నానం చేసేసాను, ఇల్లు వాకిలి చిమ్ముకున్నాను, ముగ్గు పెట్టుకున్నాను, ఇంక వెళ్ళి దేవుడి దగ్గర కూర్చుంటానంటే వర్కౌట్ అవ్వదు. అప్పుడు ఖచ్చితంగా మనం చేసిన పని మట్టి పని గనక, మట్టి పని అంటే అంతేగా, ఇల్లు చిమ్ముకున్నామంటే మట్టితో సంబంధమేగా, ఇల్లు తుడుచుకున్నామంటే ఒక దానికోసం పెట్టుకున్న ఒక అలుగుడ్డతో ఇల్లు తుడవటమేగా, ఫినాయిలనో అదనో ఇదనో మురికి నీళ్ళనో ఇవేగా మనం ముట్టుకుండేది. అందుకని ఏంటంటే స్నానం చేసే ముందర చేసేందుకు ప్రయత్నం చేయండి. కానీ స్నానం చేయకుండా చేశాను అని అంటే గనక స్నానం ఈ పనులు అయిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేసి దీపారాధన చేయండి.
లత గారు ధనుర్మాస విశిష్టతను గురించి తెలియజేస్తూనే ప్రేక్షకుల ధర్మ సందేహాలను కూడా చాలా చక్కని వివరణనిస్తూ తెలియజేశారండి. ధన్యవాదములు.
నమస్తే.
ఇదండి ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.